Rushikonda భవనాల విస్తీర్ణం ఎంత? అక్కడ ఉన్న బ్లాకుల పేర్లేంటి? ఏమేం సౌకర్యాలు ఉన్నాయి? ఎవరెవరికి బస చేసే అవకాశం ఉంది? ఈ వివరాలన్నీ ఇప్పుడు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాజీ మంత్రులు. రిషికొండలో అది కట్టాం, ఇది కట్టాం, ఇలా కట్టాం, అలా కట్టాం అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ అది చెప్పాల్సింది ఇప్పుడు కాదు, ఎన్నికల ముందు ఈ గొప్పలు చెప్పుకొని ఉంటే జనం నమ్మేవారు. కానీ అప్పుడు పూర్తిగా రహస్యంగా ఉన్న వ్యవహారం ఇప్పుడు వీడియోలతో పాటు బట్టబయలయ్యేసరికి వైసీపీ నేతలు నిజాలు ఒప్పుకుంటున్నారు. ఆలస్యానికి మూల్యం చెల్లించుకున్న తర్వాత మాజీ మంత్రులకి జ్ఞానోదయమైనట్టుంది. రిషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలతో భవనాలు కట్టారు అనేది టీడీపీ నేతల ఆరోపణ. అధికారంలో ఉన్నప్పుడు కనీసం రిషికొండ వైపు కూడా ఎవరిని వెళ్ళనీయని వైసీపీ ఇప్పుడు ఆ భవనాల వీడియోలు బయటకు వచ్చాక అవును ఐదు వందల కోట్ల రూపాయలతో భవనాలు కట్టాం, అయితే తప్పేంటి అని ప్రశ్నిస్తాం. రిషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలతో అద్భుతమైన భవనాలు కట్టామని, కానీ అమరావతిలో చంద్రబాబు వేల కోట్లు ఖర్చు పెట్టి నాసిరకమైన బిల్డింగులు కట్టారు అనేది వైసీపీ నేతల వాదన. ఈ వాదనతోనే వైసీపీ తమకు తానుగా ప్రజల ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. అధికారం ఉన్నప్పుడు ఏనాడు రిషికొండలో ఏం జరుగుతుంది అనే విషయాన్ని వైసీపీ నేతలు బయటికి చెప్పలేదు. చివరికి కోర్టు మొట్టికాయల తర్వాత కానీ వారు అక్కడ ప్రభుత్వ భవనాలు కడుతున్నామని ఒప్పుకోలేదు. పర్యాటక శాఖ భవనాలు పాతవైపోయాయని, వాటి స్థానంలో కొత్తవి నూతన హంగులతో కట్టామని అన్నారు. ఇప్పుడు ఆ హంగులు మరీ ఎక్కువైపోయాయి అని తెలిసిన తర్వాత అవి అతిథుల కోసం ప్రభుత్వం కట్టిన భవనాలు అని అంటున్నారు. త్రిసభ్య కమిటీ విశాఖలో పర్యటించి రిషికొండను ప్రభుత్వ భవనాల నిర్మాణం కోసం అనువైన ప్రాంతంగా నిర్ధారించిందని, అందుకే ప్రభుత్వ అవసరాల కోసం ఆ బిల్డింగులు కట్టాము అని అంటున్నారు. అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు మీడియా ముందుకొచ్చిన మాట్లాడుతున్న రోజా, సీదిరి అప్పలరాజు, పేర్ని నాని వీరంతా గతంలో రిషికొండ భవనాల గురించి ఎందుకు మాట్లాడలేదు? అక్కడ ఏముందో ప్రజలకి ఎందుకు చెప్పలేదు? అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు వైసీపీ మెడకి చుట్టుకుంటోంది. అధికారం దూరమవుతుందని జగన్ అనుకోలేదు, అప్పటి మంత్రులు కనీసం ఊహించలేదు. అందుకే రిషికొండ విషయంలో తాము ఎవరికీ జవాబు చెప్పుకోవాల్సిన అవసరమూ లేదని వారు భావించారు. మళ్ళీ అధికారంలోకి వస్తే రిషికొండ నుంచి పాలన మొదలు పెట్టాలి అనుకున్నారు. అందుకే వారు ఆ విషయాలను లైట్ తీసుకున్నారు. ఇక్కడ మరో విచిత్రం కూడా ఉంది. ఇప్పుడు రిషికొండ గురించి మాట్లాడుతున్న చాలా మంది అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఆ ప్రాంతానికి కూడా వెళ్ళి ఉండరు. అధికారం పోయిన తర్వాతే రిషికొండ వీడియోలని సోషల్ మీడియాలో చూసి ఉంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు రిషికొండ విషయంలో వైసీపీ తప్పేమీ లేదని కవర్ చేయాలి అనుకుంటున్నారు. దీంతో ఈ కవరింగ్ గేమ్ పూర్తిగా ఫెయిల్ అయింది. రిషికొండ విషయంలో జగన్ అంచనా పూర్తిగా తప్పింది. ఎంత ముచ్చటపడి కట్టుకున్న పెద్ద పెద్ద భవనాలు కాస్త ఇప్పుడు టీడీపీ ఏలుబడిలోకి వచ్చేశాయి. నిందలు భరించడం తప్ప ప్రతిఘటించడం వైసీపీకి సాధ్యం కావటం లేదు.
ఏపీ రాజకీయాల్లో రిషికొండ భవనాల విషయం చాలా చిన్నది. కానీ వైసీపీ లేనిపోని బిల్డప్ ఇవ్వటం వల్ల అది టాక్ ఆఫ్ ఏపీగా మారింది. ఇప్పటికీ అది ఇంకా హాట్ టాపిక్గానే ఉంది. ఆ విషయంపై టీడీపీ ఆరోపణలను వైసీపీ సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతోంది. తాజాగా పేర్ని నాని చంద్రబాబు హోమ్ టూర్ వేద్దామని వితండవాదానికి దిగారు. చంద్రబాబు ఇల్లు, జగన్ ఇల్లు పోల్చి చూద్దామని, ఎవరి ఇంట్లో కాస్ట్లీ ఫర్నిచర్ ఉందో, ఎవరి ఇంట్లో ఎన్ని హంగులు ఉన్నాయో చూద్దామంటున్నారు ఆయన. ఈ విషయంలో కూడా వైసీపీ సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నట్లు తేలిపోయింది. రిషికొండ గురించి, విశాఖ రాజధాని గురించి అంత గొప్పలు చెబుతున్న వైసీపీ నేతలు జగన్ భవిష్యత్ రాజకీయం గురించి మాత్రం చెప్పలేకపోతున్నారు. నిజంగానే జగన్ విశాఖ రాజధానికి ఫిక్స్ అయి ఉంటే అధికారం ఉన్నా లేకపోయినా ఆయన తన మకం విశాఖకు మార్చి ఉండాల్సింది. అధికారంలో ఉంటేనే విశాఖ రాజధాని, ప్రతిపక్షంలో ఉంటే టీడీపీ ఏం చెబితే అది అంటే సరిపోదు. జగన్కు విశాఖపై ప్రేమ ఉంటే ప్రతిపక్ష నేతగా ఆయన విశాఖ నుంచే రాజకీయాలు చేయాలని సవాలు విసురుతున్నారు టీడీపీ నేతలు. రిషికొండ ప్యాలెస్ కనపడేలా మరో ఇల్లు అద్దెకు తీసుకొని ఆయన పార్టీ వ్యవహారాలు నడపాలి అని డిమాండ్ చేస్తున్నారు. మరి దీనికి వైసీపీ నుంచి సమాధానం ఎవరు చెబుతారో వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.